Hello everyone, welcome back to my channel. So ఇవాళ రెసిపీ ఏంటంటే మెంతాకు పప్పు చేయబోతున్నాను. సో దానికోసము ఒక గిన్నె తీసేసుకొని 1 గ్లాస్ ఆఫ్ పెసరపప్పు వేసి బాగా వాష్ చేసేసుకొని వాటర్ వేసేసి కొంచెం స్టవ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. సో ఇది మెత్తగా కాకుండా పలుకుగా కాకుండా కరెక్ట్గా ఉడకాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెంతాకు తీసేసుకొని కరెక్ట్గా నేను ఒక 4 కట్టలు అయితే తీసుకున్నాను చిన్నవి. ఇవి నీట్గా కట్ చేసేసుకొని వాష్ చేసేసుకోవాలి. ఒకటికి 2 సార్లు అయితే వాష్ చేసుకోండి, ఇసుకుంటే మొత్తం కిందకి దిగిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కాగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. అవి చిటపటలాడే వరకు వేగించుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇది నేను ఎగ్జాక్ట్లీ 1.5 ఉల్లిపాయ అయితే తీసేసుకొని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఎగ్జాక్ట్లీ ఒక 4 గార్లిక్ క్లోవ్స్ అయితే తీసుకొని పైన పొట్టు తీసేసి కొంచెం అట్లా దంచుకొని వేసుకున్నాను. నెక్స్ట్ 3 ఎండుమిర్చి అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఇందులో ఎక్స్ట్రాగా కారం అవేం యాడ్ చేయం కాబట్టి. అండ్ ఇంగువ పొడి మస్ట్ అండ్ should వేయండి. నెక్స్ట్ కట్ చేసేసుకున్న మెంతాకు ఏదైతే ఉందో అదంతా వేసేసుకొని ఎగ్జాక్ట్లీ మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ వరకు పెట్టుకున్నామంటే మూత పెట్టేసుకుంటే ఇది బాగా బాయిల్ అయిపోద్ది. సో ఇందులో మళ్ళీ కొంచెం పసుపు సాల్ట్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోండి. సో ఎగ్జాక్ట్లీ 15 మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి చూసుకోండి. గబుక్కున అడుగంటుద్దేమో కొంచెం గమనించుకుంటా ఇది కాస్త కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టేసుకున్న ఈ పెసరపప్పు ఏదైతే ఉందో మొత్తం యాడ్ చేసేసుకొని కలిపేసుకోవడమే. నేనైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా కలుపుకునేస్తున్నాను అనమాట. అంటే ఇవి కాస్త కాస్త ముద్దలాగా ఫామ్ అవుతుంది. మరీ మరీ పప్పు పప్పుగా జారు జారుగా అయితే ఉండదు, కానీ గట్టి పప్పులాగా ఇది ఫామ్ అవుతుందన్నమాట. సో అంతే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది రెసిపీ. ఇంకా మనం బౌల్లోకి తీసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. నేనైతే లాస్ట్లో కొంచెం గీ అయితే యాడ్ చేసుకున్నాను, స్మెల్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి. మెంతాకు పెసరపప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా నేను ఎప్పుడైనా చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ కాస్త నేను పప్పు అయితే ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నాను అనమాట, మెంతాకు తక్కువగా ఉండడం వల్ల. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే please subscribe to my channel, like చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Thanks for watching.